తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ మ్యాజిక్ ఫిగర్ కంటే కేవలం నాలుగు స్థానాలు మాత్రమే అధికంగా సొంతం చేసుకుంది. మ్యాజిక్ ఫిగర్ అరవై కాగా అరవై నాలుగు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కొందరు సీనియర్లు అసంతృప్తి లోలోన వెళ్లగక్కుతూ ఉన్నారు. ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు పక్కకు తప్పుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందుల్లో పడుతుంది. పైగా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారు. పాత సీనియర్లకు ఆయన మీద కోపం ఉంది. అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి కొందరు ఏమైనా ఎదురు తిరిగే అవకాశాలను కూడా కాంగ్రెస్ పార్టీలో కొట్టిపారేయాలి. ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి తన ప్రభుత్వాన్ని ఎలా సుస్థిరం చేసుకుంటారు అన్నది ఒక పెద్ద ప్రశ్న. దాంతోపాటు శాసన మండలిలో కూడా, తెలంగాణ శాసన మండలిలో కూడా కాంగ్రెస్ పార్టీకి కనీస సంఖ్యలో ఎమ్మెల్సీలు లేరు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటికిప్పుడు అధికారికంగా జీవన్ రెడ్డి ఉన్నారు. ఏది ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలుపొందిన ఎమ్మెల్సీల సంఖ్య వదిలేస్తే జీవన్ రెడ్డి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి తన ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ఎలా ముందుకు నడపగలుగుతారు అన్నప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను తీసుకుంటే అన్న చర్చ కూడా వస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీని kcr తీసుకున్నారు, ఎమ్మెల్యేని kcr తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలని రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తీసుకుంటే తప్పేంటి అని కూడా కొందరు వాదిస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, రేవంత్ రెడ్డి ఒక ప్రాంతీయ పార్టీకి ముఖ్యమంత్రి కాదు. నిజంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవడంలో ప్రధానంగా వినిపించిన మరో నినాదం ఏంటంటే kcr పాలనలో అసలు ప్రజాస్వామ్యమే లేకుండా పోయింది తెలంగాణలో, మేము అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు. దానికి తోడు పాత కాంగ్రెస్ వ్యవహారాలు ఎలా ఉన్నా కూడా rahul gandhi తెర మీదకి వచ్చిన తర్వాత ఆయన కాస్త నీతిగా ఉండాలి, రాజకీయాలు స్వచ్ఛంగా ఉండాలి అని మాట్లాడుతున్నారు. దానికి తోడు బీజేపీ పలు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తీసుకున్న ఉదంతాలు అనేకమున్నాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో బీజేపీపై విరుచుకుపడింది. బీజేపీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేస్తోంది, ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తోంది, ఇక ఎన్నికలు ఎందుకు అన్న స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కోర్టుల వరకు వెళ్ళిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కేవలం తెలంగాణలో ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం, రేవంత్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవి సుస్థిరంగా ఉండడం కోసం, ఎలాంటి బ్లాక్మెయిల్ ప్రభావాలు ఉండకుండా ఉండేందుకు బీఆర్ఎస్ నుంచి కానీ మరో పార్టీ నుంచి కానీ ఎమ్మెల్యేని తీసుకుంటే, ఫిరాయింపులు ప్రోత్సహిస్తే దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ తలదించుకోవాల్సి ఉంటుంది. ఇక భవిష్యత్తులో ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ రాష్ట్రంలో అయినా బీజేపీ కొనుగోలు చేసినా తీసుకున్నా కూడా ఇక ప్రశ్నించే అర్హతను కాంగ్రెస్ పార్టీ కోల్పోతుంది. ఇప్పటివరకు రాహుల్ గాంధీకి మీద ఉన్న ఒక ఒక ముద్ర, అంటే ఒక స్వచ్ఛమైన రాజకీయాలు చేయాలనుకుంటున్నారు ఈయన అన్న అభిప్రాయం ఉంది. దాన్ని కూడా తెలంగాణ కోసం పోగొట్టుకున్నట్టు అవుతుంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తలదించుకునే పరిస్థితులు కూడా రావచ్చు. ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం అంత ఈజీ కాదు. దాని ప్రభావం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మీద పడుతుంది. కాకపోతే కొన్ని ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఏంటి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర పార్టీల ఎమ్మెల్యేలతో కావచ్చు, రహస్యంగా మంత్రాలు జరుపుకొని వాళ్ళని సిద్ధం చేసుకొని ఎప్పుడైనా తన ప్రభుత్వానికి ఆపద వచ్చినప్పుడు శాసనసభలో ఓట్లు వేయించుకోవడం, అదొక ఆప్షన్. ఇంకొకటి ఎంఐఎం ఉంది. బీజేపీ అయితే మద్దతు ఇవ్వదు, బీఆర్ఎస్ అయితే ప్రధాన ప్రత్యర్థి కాబట్టి నేరుగా అధికారికంగా మద్దతు కాదు. ఒక ఎంఐఎం అయితే ఉంది, కానీ ఎంఐఎం మద్దతు తీసుకుందామా అన్నా కూడా ఒక కొన్ని ఇబ్బందులు ఉన్నాయి జాతీయ స్థాయిలో.
ఎక్కడ కాంగ్రెస్ ప్రతి రాష్ట్రంలోనూ ఎంఐఎం ఇటీవల పోటీ చేస్తూ వస్తోంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎంఐఎంను కూడా బీజేపీ బి పార్టీ అని కూడా బి టీం అని కూడా మాట్లాడుతోంది. ఎంఐఎంను దూరంగా పెడుతోంది జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ. ప్రతి చోట ప్రతి రాష్ట్రంలో ఎంఐఎం పోటీ చేస్తోంది. ముస్లిం మైనార్టీ ఓట్లు కాంగ్రెస్కు పడాల్సిన ఓట్లని చీలుస్తోంది. దాంతో బీజేపీకి ప్లస్ ప్లస్ అవుతోంది. బీజేపీకి మంచి చేసేందుకే ఎంఐఎం ఇలా ప్రతి రాష్ట్రంలోనూ పోటీ చేస్తోంది అంటూ ప్రధానంగా విమర్శిస్తూ వచ్చింది. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎంకి క్లాష్ ఉంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎంఐఎం మద్దతు తీసుకుంటే అప్పుడు జాతీయ స్థాయిలో ఎంఐఎం పైన స్టాండ్ మారాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి చాలా సంక్లిష్టమైన ఈక్వేషన్లు అయితే ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఒక డ్యామేజ్, ఇక మీరు కూడా అక్కడ చేశారు కదా అని, తప్పు ఒక ఒకసారి చేసినా పదిసార్లు చేసినా తప్పు తప్పే. ఇక దాన్ని చూపించి జాతీయ స్థాయిలో బీజేపీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలని ఎక్కడన్నా ఉంటే రాష్ట్రాల్లో తీసుకున్నా కూడా అప్పుడు ప్రశ్నించే అవకాశం కూడా ఉండదు. కాబట్టి రేవంత్ రెడ్డికి అయితే ఇదంతా వ్యవహారం అయితే కత్తి మీద సామే. కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరు ఉండాలా ఉండాలి అనుకుంటే ఫిరాయింపుల్ని ప్రోత్సహించడానికి లేదు. అప్పుడు ఏం చేయాలి? ఈ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోనే అతి కష్టంగా వాళ్ళని మేనేజ్ చేస్తూ దినదిన గండంగా అయినా కూడా సానుకూలంగా చాకచక్యంగా ప్రభుత్వాన్ని నడపాల్సి ఉంటుంది. దుందుడుకుగా వ్యవహరిస్తే దాని ప్రభావం జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట పైన కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఏం జరుగుతుంది, Revanth reddy ఏం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ తన స్టాండ్ మార్చుకొని తెలంగాణలో ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తుందా అన్నది అయితే చూడాలి.